kakinada vivekananda park ఆనుకుని ఉన్న ఈ పురాతనమైన చెట్టు అయితే ఈ పడిపోయింది. మనం దృశ్యాలు చూడొచ్చు, వేళ్లతో సహా వచ్చేసింది. సాధారణంగా గాలివానలు వచ్చినప్పుడు చెట్లు అయితే పడిపోతూ ఉంటాయి, కానీ ఎలాంటి గాలివాన లేనప్పటికీ కూడా ఈ చెట్టు అయితే నేలకు ఒరిగింది. పెద్ద చెట్టు కావడంతో చూసేందుకు కూడా చాలామంది వస్తున్నారు. పురాతనమైన చెట్టు ఇది. మనం ఇక్కడ చూస్తే టూ టౌన్ దగ్గర నుంచి ఇటు నూకాలమ్మ టెంపుల్ దగ్గరకు వస్తే నూకాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి ఘంటసాల విగ్రహం దగ్గరికి వెళ్ళే రూట్లో అయితే ఇది ఉంది. ఇక్కడికి చాలామంది కపుల్స్ అయితే ఈ పార్క్కి వస్తూ ఉంటారు. వాళ్ళు పార్కు బయట కూడా చుట్టూ తిరుగుతూ ఉంటారు. చుట్టూరు కూడా ఫుట్పాత్ లాంటిది నడడానికి ఉంటుంది. దానికి ఆనుకుని ఉన్న చెట్టు అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలేదు. ఆ సమయంలో ఎవరూ లేరు. చాలా పురాతనమైన చెట్టు ఇది. ఇక్కడ ఈ భారీ చెట్టును చూసేందుకు కూడా చాలామంది వస్తూ ఉన్నారు, సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో. దీనైతే సిబ్బంది తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. నేనైతే అనుకోవడం ఏంటంటే తిరిగి ఏదైతే చెట్టు ఉందో అదే ప్రదేశంలో మళ్ళీ దీన్ని పెట్టే ప్రయత్నం చేస్తే బాగుండు అనిపించింది. అయితే అక్కడ దృశ్యాలు చూస్తూ ఉంటే అక్కడ కటింగ్కి సంబంధించినటువంటి సామాగ్రి అవి తెచ్చారు. బహుశా ఇది తొలగిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. ఎక్కువసేపు ఉండడానికి అక్కడ తేనెటీగలు అవి వచ్చాయి కాబట్టి నేను అక్కడి నుంచి వచ్చేసాను. మొత్తానికైతే మనం దృశ్యాలు చూడొచ్చు. చాలా పెద్ద చెట్టు ఇది. సాధారణంగా ఏ చెట్లు పడిపోతూ ఉంటాయి, కానీ ఇది పెద్ద చెట్టు, పురాతనమైన చెట్టు అవ్వడం వల్ల నేను మీ అందరికీ చూపిస్తున్నాను. అది కూడా ఇది ఒక చాలా మంచి ప్లేస్. అది అందరికీ కనెక్ట్ అయ్యేటువంటి ప్లేసు. ఆ చెట్టు కూడా చాలామందికి నీడనిచ్చింది. అక్కడ చాలామంది తిరుగుతూ ఉంటారు, చుట్టూరు పిల్లలు కానీ లేకపోతే కపుల్స్ కానీ తిరుగుతూ ఉంటారు. పచ్చని చెట్టు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ప్రతి జీవికి కూడా పచ్చదనం ద్వారా వచ్చే ఆక్సిజన్ కానీ లేకపోతే నీడ కానీ అవసరం. అలాంటి చెట్టు నేల కొరిగింది.